తెలంగాణ రాష్ట్రానికి బొగ్గు నిల్వలు, విద్యుత్ అవసరాలపై కేంద్రం తక్షణ చర్యలు తీసుకోవాలని పార్లమెంట్లో వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య గళమెత్తారు. తెలంగాణ రాష్ట్రానికి అవసరమైన వనరుల కేటాయింపు విషయంలో అన్యాయం జరగటాన్ని తీవ్రంగా ఖండించారు. ఇప్పటికే పరిశ్రమలు, విద్యుత్ ఉత్పత్తి సంస్థలు ఇంధన కొరతతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని, దీని పరిష్కారంగా సింగరేణి సంస్థకు కొత్త బ్లాకులు తక్షణమే కేటాయించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరిగేంత వరకు తాము కేంద్రాన్ని వదలనని డాక్టర్ కడియం కావ్య హామీ ఇచ్చారు. ప్రభుత్వ యాజమాన్యంలోని సంస్థ అయిన ఎస్సీసీఎల్ను బలోపేతం చేయడం ద్వారానే తెలంగాణ ప్రజలకు నిరంతర విద్యుత్ సరఫరా అందించగలమని ఆమె స్పష్టంగా చెప్పారు. పార్లమెంట్ వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య అడిగిన ప్రశ్నకు కేంద్ర బొగ్గు, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఈ మేరకు లిఖితపూర్వక సమాధానమిచ్చారు. ఇతర రాష్ట్రాల మాదిరిగానే తెలంగాణలోనూ బొగ్గు కేటాయింపుల విధానం పారదర్శకంగా, రూల్ బేస్గా జరుగుతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాల అభ్యర్థనలను కేంద్రం పరిగణనలోకి తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఎస్సీసీఎల్ వంటి సంస్థలు మరింత సమర్థవంతంగా పనిచేసేలా నిబంధనలు రూపొందించాలన్న డాక్టర్ కడియం కావ్య సూచనలను కేంద్రం పరిగణనలోకి తీసుకుంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ, ప్రస్తుతం ఖాళీగా ఉన్న ప్రైవేటు సంస్థలు, విఫలమైన బ్లాకులను తిరిగి ప్రభుత్వ యాజమాన్య సంస్థలకు కేటాయించాల్సిన అవసరం ఉందని ఆమె స్పష్టం చేశారు.